నమస్కారం, మన న్యూస్ కు స్వాగతం. మాతా శిశు మరణాలపై సమీక్ష జిల్లా కలెక్టర్ రాజర్షిషా. మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని చాంబూరులో శుక్రవారం మాతృ శిశు మరణాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మాతృ శిశు మరణాల జరుగుటకు గల కారణాలపై విశ్లేషించారు. శుక్రవారం సర్దన, చేగుంట, శివంపేటలలో ఉన్న కేసులపై రివ్యూ చేశారు. మాతృ శిశు మరణాలపై గల కారణాలను, నివారణ చర్యలను సూచించారు. హై రిస్క్ ఉన్న కేసులను ప్రతిరోజు పరీక్షల కోసం జిల్లాలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న ప్రత్యేక స్త్రీ వైద్య నిపుణులు దగ్గరికి ఆశా కార్యకర్తలు తీసుకెళ్లాలని, వైద్య అధికారులు కేసులను జిల్లా హాస్పిటల్కు రెఫర్ చేసినప్పుడు డాక్టర్కి ఫోన్ లేదా మెసేజ్ రూపంలో పేషెంట్ వివరాలు తెలియజేయాలన్నారు. అన్ని హై రిస్క్ కేసులు డెలివరీ అయ్యే వరకు సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. మాతృ శిశు మరణాల రేటు తగ్గించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DMHO Chandu Naik, Vijay Nirmala, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాపను ఎవరు చూసుకుంటున్నారండి?
ఎక్కడ?
తిమ్మాయిపల్లి.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా?
వాళ్ళ అక్క తిమ్మాయిపల్లిలో ఉంది, అతను హైదరాబాద్లో.
అతను హైదరాబాద్లో.
ప్లాన్ అక్కడే చేశారు. ఇక్కడ ఫెస్టివల్ వచ్చింది సార్ ఆ టైంలో.
సడన్ సీజర్స్ వచ్చి
After delivery only she died.
after delivery 3 days after delivery.
How many days after? 3 days after delivery.
Baby weight కూడా 2.5.
And before coming to delivery at Gandhi, was she referred to MCH? Like just immediate I'm telling.
Yes sir, అంటే అంటే 12th వచ్చింది సార్ ఇక్కడ.
Yes sir, 18th she has got status.
ఎక్కడ?
12th మన ఎంసీహెచ్ మెదక్లో
12th, ఏ 12th? 12th నవంబరా?
5 days.
Who is taking care of baby?
ఎవరు చూస్తారమ్మా? ఏం చెప్పారు?
ఇక్కడ ఉండట్లేదు.
పాపను ఎవరు చూసుకుంటున్నారండి?
అక్క చూసుకుంటుంది.
ఎక్కడ?
తిమ్మాయిపల్లి.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా?
వాళ్ళ అక్క తిమ్మాయిపల్లిలో ఉంది, అతను హైదరాబాద్లో.
అతను హైదరాబాద్లో.